నేనైతే మా పిల్లల కోసము ఆల్ మిక్స్డ్ లడ్డు చేశాను. అది ఎలా చేశాను, అందులో ఏమేం వేసాను అనేది చూసేద్దాం. దానికోసం అయితే ముందుగా నేనైతే నువ్వులను వేయించి పక్కకు పెట్టుకున్నాను. అలాగే తర్వాత అందులోనే కొన్ని అవిసె గింజలు కూడా తీసుకొని అందులోనే వేయించేసి పక్కన పెట్టాను. తర్వాత ఇవి అయితే కొన్ని మినుములు కూడా పిల్లలకి బలంగా ఉంటారు కదా, కొన్ని మినుములు కూడా వేసి వేయించి అయితే పక్కన పెట్టాను. తర్వాత అందులోనే కొన్ని పల్లీలను కూడా వేయించాను. ఇలాగా అన్నీ కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా బాదం, కొద్దిగా కాజు కూడా వేసి లైట్గా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత అవన్నిటిని అయితే మంచిగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత అన్నీ ఒకేసారి కలిపేసి మనం కొద్ది కొద్దిగా ఇవన్నీ కూడా చల్లారిన తర్వాతనే మనం మిక్సీ పట్టుకున్నామనుకో ముద్దలాగా కాకుండా మంచిగా పొడి పొడిగా వస్తుంది. తర్వాత మనం మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా ఇందులోనే కొంచెం బెల్లాన్ని చిన్న చిన్న ముక్కలుగా చేసేసి మనం మిక్సీ పట్టేటప్పుడే వీటిని ఒకసారి వేసి మిక్సీ పట్టుకోవాలి. తర్వాత అందులోనే బెల్లం కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవడం వల్ల అంతా కూడా మంచిగా కలుస్తుంది. మనకి ఇక్కడ బెల్లం తగలకుండా మంచిగా పొడి పొడిగా వస్తుంది. ఇలా కొంచెం అవి వేస్తూ కొంచెం బెల్లం వేస్తూ మంచిగానైతే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత దాన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇలా బెల్లము, నువ్వులు, ఇంకా పల్లీలు ఇవి విడివిడిగా తినమంటే మాత్రం అస్సలు తినరు కదా. వాళ్ళకి నువ్వులు, పల్లీలు, ఇంకా అవిసె గింజలు ఇవన్నీ కలిపి మనము పెట్టామనుకో వాళ్ళు తినేస్తారు. పొద్దున వీలు కాకపోతే మధ్యాహ్నం లంచ్ బాక్స్లోకి కూడా పెట్టవచ్చు. తర్వాత ఇవన్నీ మిక్సీ పట్టి పక్కకు పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకొని కొద్దిగంత రాగి పిండి కూడా వేసుకోవాలి. రాగి పిండి పచ్చి వాసన పోయి మంచి స్మెల్ వస్తుంది కదా, అప్పుడు రాగి పిండిని కూడా మనము మిక్సీ పట్టుకున్న దాంట్లో వేసేసి మొత్తం కలిసేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనకి లడ్డూలు చేసుకునేటప్పుడు నెయ్యి గిట్లా కావాల్సితే వేసుకోవచ్చు, లేకపోతే లేదు, అలా కూడా వస్తాయి.